కోయిల్ సాగర్ ఆయకట్టు రైతులకు శుభవార్త. మరికల్ మండల కేంద్రంలో విలేకరుల సమావేశంలో నారాయణపేట జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎస్ సూర్యమోహన్ రెడ్డి మాట్లాడుతూ కోయిల్ సాగర్ ఆయకట్టు రైతుల విజ్ఞప్తి మేరకు నారాయణపేట నియోజకవర్గం శాసనసభ్యురాలు చిట్టెం పర్ణికారెడ్డి మరియు దేవరకద్ర నియోజకవర్గ శాసనసభ్యులు జి మధుసూదన్ రెడ్డి ఆధ్వర్యంలో జూలై 26న శుక్రవారం ఉదయం 11 గంటలకు కోయిల్ సాగర్ ప్రాజెక్టు నుండి నీళ్లను విడుదల చేయనున్నారని తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మరికల్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు బెలగొంది వీరన్న, నారాయణపేట జిల్లా ఓబీసీ సెల్ అధ్యక్షులు గొల్ల కృష్ణయ్య, మరికల్ మండల ఓబీసీ సెల్ అధ్యక్షులు పెంటమిది సత్యన్న, మరికల్ మండల కాంగ్రెస్ పార్టీ యూత్ అధ్యక్షులు కాటెకొండ ఆంజనేయులు, మరికల్ మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు పోలెమోని రామకృష్ణ, జంగిడి శ్రీనివాసులు, పేరి రామకృష్ణారెడ్డి, పెంటమీది రఘు, మేస్త్రి కుర్మన్న, మల్లారెడ్డి, మడ్డిరాజు, బోయ వెంకటేష్, బొంత రామకృష్ణ, మహబూబ్ తదితరులు పాల్గొన్నారు.
అన్ని అమలు కావస్తున్నవి. అందులో భాగంగా మొన్ననే 18 తారీఖున 1 లక్ష రూపు రుణాలు మాఫీ అయిన సందర్భం లోపల రైతులందరూ ఎంతో సుఖ సంతోషాలతో ఉన్నారు. అదే కాకుండా మళ్ళీ రుణము కూడా వెంబడి ఇస్తున్నారంటే మన ప్రభుత్వము ఎంత ముందుందో ఆ యొక్క రైతులు నిన్న మొన్న చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మేము ప్రతి ఒక్క ఇంటికి వెళ్తే ఏమయ్యా రుణమాఫీ అయిందంటే అయింది, మళ్ళీ ఇస్తున్నారు మళ్ళీ ఇస్తున్నారని చెప్తున్నారంటే వారికి మేము ఎంతో కష్టాల్లో ఉన్న వారికి యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఆదుకుందని చెప్పి ఆ రైతులు ఎంతో సంతోషంగా ఉన్నారు. ఇప్పుడు కూడా మళ్ళీ 2 లక్షల రుణమాఫీ కూడా అతి తొందరలో అనగా 15 లోపల రుణమాఫీ చేస్తున్నందుకు ఆ రైతులు ఎంతో సంతోషంగా ఉన్నారు. కానీ నిన్న మొన్న బీఆర్ఎస్ ప్రభుత్వం వారు నీళ్లు లేవు, కాలువ లేదు, రాలేదంటారు. కానీ అది తొందర లోపలనే 16 తారీఖు లోపలనే 26 తారీఖు తప్పకుండా కుడి ఎడమ కాలువలు మన ఎమ్మెల్యే గారు మరి జిఎం గారు కూడా విడుదల చేస్తున్నారు. కానీ నిన్న మొన్న వర్షాలతో ఉండి కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు రైతులు. కనుక ఈ యొక్క బీఆర్ఎస్ ప్రభుత్వము కాంగ్రెస్ పై విమర్శలు చేయకూడదని చెప్పి సభాముఖంగా మా యొక్క మండలం తరఫున మేము ప్రకటిస్తున్నాము. ఎందుకంటే 10 సంవత్సరాలు వాళ్ళు నిర్మలంగా ఆ యొక్క ప్రభుత్వం చేపట్టి కూడా ఎలాంటి రుణమాఫీ చేయలేదు, రైతులకు ఎలాంటి మేలు చేయలేదు. కానీ 6 నెలల 7 నెలల లోపల ఇంత మేలు చేస్తున్నారంటే దీన్ని చూసి ఓర్వలేకనే యొక్క ఆ యొక్క బీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళు మండల నాయకులు కానీ జిల్లా నాయకులు కానీ చెలరేగిన మాటలు మానుకోవాలని కోరుకుంటూ ముగిస్తున్నాము. దేవరకద్ర ఎమ్మెల్యే జిఎంఆర్ గారు కూడా వచ్చి నీటిని విడుదల చేస్తారు, తప్పకుండా రైతులకు తెలియపరుస్తున్నాము.
శుభవార్త తెలియజేయడం ఏమనగా, కోయిల్ సాగర్ ఆయకట్టు రైతులు ప్రతి ఒక్కరికి ప్రతి చివరి దాకా నీళ్లు అందించే బాధ్యత ఇది కాంగ్రెస్ పార్టీది. కనుక ప్రతి ఒక్క రైతు ఏ ఒక్కరూ ఐదారుగా పడ అవసరం లేదు. కనుక కోయిల్ సాగర్ నీళ్లు తక్షణమే విడుదల చేస్తున్నాం. అదే విధంగా 26 తారీఖు రోజు ఉదయాన్న 11 గంటలకు నారాయణపేట ఎమ్మెల్యే చిట్టెం పర్ణికారెడ్డి గారు వారి వచ్చి నీళ్లు విడుదల చేయడం జరుగుతుంది. అదేవిధంగా దేవరకద్ర ఎమ్మెల్యే అయిన జిఎంఆర్ అన్నగారు కూడా ఆ రోజు రాబోతున్నారు. కనుక ప్రతి ఒక్క రైతు ఏ ఒక్కరూ అధైర్యపడవలసిన అవసరం లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే రైతు ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే పేదల ప్రభుత్వం. నీళ్లు విడుదల చేస్తున్నాం కనుక ప్రజల అందరికీ ఇదొక శుభవార్త.
కోయిల్ సాగర్ ఆయకట్టు రైతులకు ధన్వాడ మండలం కానీ మరియు మరికల్ మండలము మరియు దీర్ఘకాల మండల ప్రజలకు రైతులకు 26 తారీఖు రోజు 11 గంటలకు మన ప్రియతమ నేత మన పర్ణికారెడ్డి గారు మరియు అదేవిధంగా మన జిఎంఆర్ అన్న గారు 26 తారీఖు రోజు 10 గంటలకు ఖరీఫ్ పంట కొరకు నీటలు విడుదల జరుగుతుంది. అందుకోసం ఈ సందర్భంగా రైతులను సంతోషంగా వ్యక్తంగా ఉండాలని కోరుతున్నాను. అదేవిధంగా బీఆర్ఎస్ వాళ్ళు నీరు రాలే, అదే రాలే అని విమర్శలు చేస్తున్నారు. ఒక 2 రోజులు అటు ఇటు అవుతుంది అంతే తప్ప కానీ రాలే అని చెప్పకండి. మేము ఆల్రెడీ ట్రాన్స్ఫార్మర్ రిపేర్ ఉన్నందువలన 2 డేస్ లేట్ అయింది, అది కూడా కంప్లీట్ అయిపోయింది. కాబట్టి 26 తారీఖు రోజు మన ఎమ్మెల్యే నారాయణపేట ఎమ్మెల్యే గారు చిట్టెం పర్ణికారెడ్డి గారు మరి తర్వాత జేఎం గారు వచ్చేసి 26 తారీఖు వరకు నీళ్లు రైతులకు విడుదల జరుగుతుంది.
Audio Jungle.